రాజకీయాల్లో కొత్త ఒరవడి, హక్కున చేర్చుకునే మానవత్వం, ఓదార్పు యాత్రలను మించిన మనోసంకల్ప యాత్ర ఇది. పల్లె రఘునాథ్ రెడ్డి మొదటిసారి ఎమ్మెల్యే అయిన నాటి నుండి ఎవరు చనిపోయినా, యాక్సిడెంట్ అయినా, ఎవరికి ఏ ఆపద వచ్చినా అయిన వాళ్ల కంటే ముందే, అంబులెన్స్ కంటే ముందే వారి ఇంట వాలిపోతాడు. వారికి అండగా నేనున్నానంటూ భరోసా ఇస్తాడు, సాయం చేస్తాడు, వారి సమస్యకు పరిష్కారం చూపుతాడు. నియోజకవర్గ ప్రజలను తన సొంత వాళ్లుగా భావించి అలు పెరుగక ఒక మరమనిషిలా రోజుకు 18 గంటలు కష్టపడి ఎందరికో ఆదర్శంగా నిలిచాడు. పిలిస్తే దేవుడైనా పలుకుతాడో లేడో కానీ పిలవకుండానే పలికే దైవం మా పల్లె రఘునాథుడు అన్నట్టు పుట్టపర్తి నియోజకవర్గ ప్రజల హృదయాల్లో సుస్థిర స్థానం సంపాదించుకున్నాడు. రామరాజ్యాన్ని పోలిన రఘునాథుని రాజ్యం మళ్లీ రావాలంటే వారి ఇంట మహాలక్ష్మి, ఆయన ఆశయ సాధకురాలు పల్లె సింధూరారెడ్డి గారిని మనం తిరిగి గెలిపించుకోవాలి. అందుకే నా పవిత్రమైన ఓటును సింధూరారెడ్డికే వేస్తున్నా. నా ఓటు సైకిల్ గుర్తుకే. నా ఓటు సైకిల్ గుర్తుకే.